Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేసే విధానం చూద్దాం. బ్రెడ్ ఆమ్లెట్కి కావాల్సినవి బ్రెడ్, ఎగ్స్. ముందుగా మనం బ్రెడ్ని ఇలా కట్ చేసుకోవాలి. బ్రెడ్కి ఇలా చివర్లు కట్ చేసుకోవాలి. బ్రెడ్ని ఇలా చుట్టూ కట్ చేసుకున్నాక వీటిని రెండు పీసులుగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి, రెండు పీసులు చేసుకోవాలి బ్రెడ్ని. ఇలా బ్రెడ్ ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఎగ్స్ తీసుకొని తర్వాతకి ఎగ్స్ తీసుకొని ఇలా వేసుకోవాలి. కొద్దిగా చిటికెడంత ఉప్పు, చిటికెడంత ఉప్పు, చిటికెడంత కారం వేసుకోవాలి. అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని మిక్స్ చేసుకొని వెలిగించుకొని పేలం పెట్టుకొని పేలం వేడెక్కిన తర్వాతకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలను మనం మిక్స్ చేసుకున్న ఎగ్ దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి.
బ్రెడ్కు ఇలా ఎగ్ పట్టేటట్టు వేసుకోవాలి బ్రెడ్ ముక్కల్ని. ఆయిల్ వేడెక్కింది కాబట్టి ఒక్కొక్కటి బ్రెడ్ ముక్క ఇలా పేలం మీద వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇట్లా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అవుతుంది. ఇలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయింది. ఇంతే ఫ్రెండ్స్, బ్రెడ్ ఆమ్లెట్ పిల్లలు ఇష్టంగా తింటారు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.